ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పండ్లు ఆరోగ్యానికి చాలా మంచిదని మనందరికీ తెలుసు. నేనంటాను, ప్రతిరోజులో ఫలాహారం ఒక నలభై శాతం అన్నా మనం తప్పనిసరిగా లోపలికి పంపించే ప్రయత్నం చేస్తే ఆ పండ్ల ద్వారా పోషకాలు, సూక్ష్మ పోషకాలు, మైక్రోన్యూట్రియంట్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఇవన్నీ పుష్కలంగా లభిస్తాయి. మంచి జీర్ణమయ్యే పీచులు కూడా బాగా లభిస్తూ ఉంటాయి. కాబట్టి ఇలాంటివన్నీ మన ఆరోగ్యాన్ని సంరక్షించుకోవటానికి, మనం జబ్బుల బారిన పడకుండా రక్షించుకోవటానికి, మనలో రక్షణ వ్యవస్థను బాగా పెంచుకోవటానికి పండ్లు చేసే మేలు ఎంత అంత కాదని చెప్పచ్చు. ఆ పండ్లని పాడు చేయకుండా తినటం ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. కానీ ఈ రోజుల్లో పండ్లను తినమంటే కొంతమంది ఐస్ వేసి, పంచదార వేసి, ఫ్రిడ్జ్లో పెట్టి జ్యూస్గా తీసి, లేకపోతే ఇంకో రకంగా స్మూతీగా చేసి, అందులో రకరకాల పాల పొడులు కలిపేసి, ఎన్ని రకాల క్రీములు వేసి ఇంత చేస్తే తప్ప పళ్ళు తినలేకపోతున్నారు. పండ్లని అలా తినటం ద్వారా మనకి లాభాలతో పాటు నష్టాలు కూడా వస్తాయి. నష్టం రాకుండా పండ్లని ఎలా తినాలి? చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, మరి అన్ని రకాల పండ్లు కలిపి తినొచ్చా, తినకూడదా? అమ్మో అన్ని రకాలు కలిపి తింటే తేడాలు వస్తాయంట అని చాలామంది ఈ పండు ఆ పండు కలపకూడదంట అని ఇట్లా రకరకాలుగా అంటుంటారు. ఇది కొంతమందికి సత్యమో అసత్యమో తెలియక కన్ఫ్యూషన్ వచ్చి ఇంకా కాస్త మానేస్తూ ఉంటారు అట్లా తినకుండా. కానీ పుల్లటి పండ్లన్నీ కూడా తినకుండా త్రాగండి అని నేను చెప్తాను. నారింజకాయలు తినకండి, త్రాగండి రసం తీసుకుని. బత్తాయిలు పుల్లగా ఉన్నాయి, త్రాగండి. ఏమన్నా ద్రాక్ష పులుపుగా ఉంది, రసం త్రాగండి, తినకండి. తీయటిగా ఉండే పండ్లు, సాలిడ్గా ఉండే పండ్లన్నింటినీ తినండి అని చెప్తుంటాను. ఇక్కడ ఒక నాలుగైదు రకాల ఐదు రకాల ఫ్రూట్స్ని మనం ఒకేసారి ప్లేట్లో పెట్టుకు తిన్నామనుకోండి, ఏమన్నా అవుతుందా అంటే ఏమీ కాదు. బొప్పాయిలు, రేక్కాయలు, యాపిలు, అరటిపండు, సపోటా, కాస్త పియర్ ఫ్రూటు, ఇంకేదన్నా కాస్త కావాలంటే కర్బూజా, ఇట్లాంటి ఏమన్నా ఫ్రూట్స్ నాలుగైదు రకాలు పది రకాలు ఎప్పుడన్నా పళ్ళు మొక్కలన్నీ ఉంటాయి, ఎవరైనా పెడతారు. అలా అన్ని ఫ్రూట్స్ని కలిపి తింటే అమ్మో ఏదన్నా అవుతుందా అని ఎవరో అన్న మాటలు గుర్తొస్తాయి. ఏమీ కాదంటానికి నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మామూలుగా ఎవరన్నా పెద్దల ఇంటికి పెళ్ళికి వెళ్ళామనుకోండి, బాగా డబ్బులున్న వాళ్ళ ఇంటికి, ఆ పెళ్ళిలో చూడండి ముప్పై నలభై రకాల పైన పెడుతున్నారు. మనం ప్లేట్ పట్టుకుని ఇక ప్రతిదాని ఐటెం దగ్గరికి వెళ్ళి ప్రతిదీ తీసుకుంటాం, నోట్లో వేస్తాం. ఇట్లా ముప్పై నలభై రకాలు మీ పొట్టలోకి వెళ్ళి కలుస్తున్నాయి ఒక్క ఫంక్షన్కి వెళ్ళినప్పుడు. అందులో చూడండి ఏమేమి ఉంటాయి, వండినవి ఉంటాయి, కొన్ని వండకుండా పచ్చి ఉంటాయి, కొన్ని చల్లటివి ఉంటాయి, కొన్ని వెచ్చటివి ఉంటాయి, కొన్ని పుల్లటివి ఉంటాయి, కొన్ని తీపి ఉంటాయి. వెజ్ ఉంటుంది, నాన్ వెజ్ ఉంటుంది, నూనెలో దేవుని ఉంటాయి, కొన్ని ఉడకబెట్టినవి ఉంటాయి. ఇట్లా అన్నిటినీ కలిపి ఒక పొట్టలో పడేస్తున్నారు. అసలు ముప్పై నలభై రకాల అసలు సంబంధం లేని ఇన్ని ఐటమ్స్ని కలిపి పడేసినా మీరు ఏదో కొంచెం గ్యాసు త్రేన్పులే తప్ప హాయిగానే ఉన్నారుగా, ఇన్నాళ్ళ నుంచి బతికే ఉన్నారుగా. నాలుగైదు రకాల పళ్ళు కలిపి తినేస్తే ఏదో అయిపోతుందని ఎందుకండి అపోహ? ఇన్ని పడేసిన లోపల రుబ్బవతల పడేస్తున్నది కదా మీ పొట్ట.
కాంప్లికేషన్స్ ఏమీ రావు. కాకపోతే పుల్లగా ఉన్నవి ఇతర తీయగా ఉన్నవి కలిపి తిన్నప్పుడు ముందు పుల్లగా ఉన్నవి తినేసారనుకోండి, పళ్ళు పులిసిపోయి తర్వాత పళ్ళు ఏ రకాల పళ్ళని ఈ దంతాలు తిన్నాయో మిమ్మల్ని, అలాంటి అసౌకర్యం వస్తుంది. అందుకని కొన్నిట కలిపి తినకూడదు అని అంటారే తప్ప ఇందులో యథార్థమేమి లేదు. అందుకని మీరు ఫ్రూట్స్ అన్ని రకాలు తినొచ్చు, హాయిగా ఎంజాయ్ చేయండి. అందుకని కొన్నిటిని జ్యూస్గా త్రాగండి అంట. అందుకని నేను ఎప్పుడు జ్యూస్గా త్రాగమనేవి కమలా జ్యూస్, బత్తాయి జ్యూస్, ఈ రెండు సీజనల్గా ఏదో ఒకటి ఎప్పుడూ లభిస్తుంది మూడు వందల అరవై ఐదు రోజులు. ఇట్లా ఒకటి వాడుకోండి. ఇంకెప్పుడన్నా డబ్బులకి ఇబ్బంది లేకుండా ఉంటే జ్యూసుల విషయానికి వస్తే నిద్ర కొంచెం బాగా పట్టాలి అనుకున్నప్పుడు కమలా జ్యూస్ సాయంకాలం పూట మంచిది. ఇట్లా రోజు తాగితే నిద్రపుచ్చే హార్మోన్ మెలటోనిన్ తయారవడానికి ట్రిప్టోపాన్ ఎక్కువగా ఉంటుందన్నమాట. దాన్ని ఎక్కువగా పెట్టుకోండి, ఇది మంచిదన్నమాట. అట్లాగే ఎవరికన్నా మగవారికి వీరి కణాలు తక్కువ ఉన్నాయి, మొటిలిటీ తక్కువ ఉంది, అంగస్తంభన సమస్య ఉండి అంగం గట్టిపడట్లేదు సరిగా, అలాంటి వారు దానిమ్మ జ్యూస్ తాగండి. దానిమ్మ జ్యూస్లో బాగా ఇలాంటి సమస్యలు తగ్గించే గుణం బాగా ఉందండి. సైంటిఫిక్గా అంగస్తంభన సమస్య తగ్గటం, అట్లాగే టెస్టోస్టిరోన్ హార్మోన్ ఇంక్రీజ్ అవ్వటం అనేది జరుగుతున్నదని సైంటిఫిక్గా రుజువైంది కాబట్టి ఇట్లాంటివి తాగొచ్చు. పైనాపిల్ కూడా ఖర్చు తక్కువలో కాస్త ఎక్కువ మంది తాగొచ్చు. పైనాపిల్ కాస్త కర్బూజా, ఒట్టిగా పైనాపిల్ నొసనొసగా ఘాటుగా ఉంటుంది. ఆ పైనాపిల్ జ్యూస్కి కాస్త కర్బూజా ముక్కలు వేసేసి తీయండి. లేకపోతే ఇప్పుడు చెరుకు రసం కొద్ది పైనాపిల్ జ్యూస్ కొద్దిగా కలపండి, కాంబినేషన్ ఇవ్వాలి పైనాపిల్ జ్యూస్కి, అప్పుడు ఫ్రీగా తాగగలుగుతారు. ఎప్పుడన్నా అవసరమైతే పుచ్చకాయ జ్యూస్ వేసవకాలం లాంటి సందర్భాల్లో ఇలాంటి వాటిని జ్యూస్ తీసుకు త్రాగండి. లేదు అంటే ఎప్పుడన్నా చెరుకు రసం త్రాగండి. ఇట్లా రోజు ఫ్రూట్ జ్యూస్ తాగటానికి ప్రయత్నం చేయండి. ఒక జ్యూస్ త్రాగాలి అని ఒక లక్ష్యం పెట్టుకోండి. ఏదో సంవత్సరాల తరబడి గడిచిపోతుంది, ఏజ్ పెరిగే కొద్దీ ఆరోగ్యం తరిగిపోతుంది. మరి ఏజ్ పెరిగే కొద్దీ ఆరోగ్యం పెరగాలి, ఏజ్ పెరిగే కొద్దీ కాస్త పెద్ద వయసు వచ్చేసరికి మంచి అలవాట్లు రావాలి. ఏంటి మనం చెడిపోతున్నాం, ఏంటి మనకు రకరకాలుగా ఆరోగ్య సమస్యలు వచ్చి ఇంకా వీక్ అయిపోతున్నాం అనే ఫీలింగ్ మీకు రాకూడదు. అందుకని ఆరోగ్యం పెరగాలి, ఇమ్యూనిటీ పెరగాలంటే రాబోయే రకరకాల వైరస్లు మన బాడీ కొత్త వాటిని తట్టుకోవాలి అంటే సూక్ష్మ పోషకాలు కావాలి. దానికి మీరు ఇలాంటి జ్యూసెస్ బాగా త్రాగటానికి ప్రయత్నం చేయండి. రోజులో ఒక జ్యూస్ తాగి ఒక థర్టీ పర్సెంట్ అన్న ఫ్రూట్స్ తినే ప్రయత్నం చేయండి. మీ డబ్బుల్ని ఫ్రూట్స్ కోసం ఖర్చు పెట్టండి. జామకాయలు, రేక్కాయలు, బాగా జాంకాయలు చాలా మంచిది అన్నిటికంటే. అట్లాగే చిన్న చిన్న రేక్కాయలు ఉంటాయి, అట్లాంటి రేక్కాయలు, దీంతోపాటు కర్బూజా, బొప్పాయి, పుచ్చకాయ, అట్లాగే నాటు అరటి పళ్ళు చిన్న సైజు ఉంటాయి, ఇట్లాంటివి చాలా చాలా మంచిదన్నమాట. ఏ రకాలు దొరికితే ఆ రకం. ఇప్పుడు కివీ ఫ్రూట్ బాగా దొరుకుతున్నది, డ్రాగన్ ఫ్రూట్ కూడా బాగా దొరుకుతుంది, అందరు తింటున్నారు చాలామంది. అలాంటివి దొరికినప్పుడు అవి, నేరేడు దొరికినప్పుడు ఆ సీజన్లో వస్తాయి. ఏ కాలంలో ఏ పళ్ళు దొరుకుతుంటే ఆ పళ్ళని, వేసవకాలం మామిడి పళ్ళు, వర్షాకాలంలో ముఖ్యంగా మనకి సీతాఫలాలు, ఇట్లా దొరికినప్పుడల్లా ఫ్రూట్స్ తింటుండండి. రోజులో ముప్పై శాతం ఫలాహారం తినాలి అని పెట్టుకోండి. సీజనల్ ఫ్రూట్ పెట్టుకోండి. సీజనల్ ఫ్రూట్తో పాటు సంవత్సరం పొడుగునా దొరికే ఫ్రూట్స్ ఉంటాయి, జాంకాయ, అరటిపండు, ఇతర ఫ్రూట్స్ ఇట్లాంటి అట్లాంటివి కొన్ని పెట్టుకోండి. అన్నీ కలిపి ఒక థర్టీ పర్సెంట్ ఫుడ్ ఫ్రూట్స్ అయి ఉండాలి. అందుకని డేలో ఫార్టీ పర్సెంట్ ఫ్రూట్స్ని మనం పంపించగలిగితే సూక్ష్మ పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్స్ బాగా లభించి మనకు ఆరోగ్యం పెరగటానికి, ఇమ్యూనిటీ పెరగటానికి, వయసు వస్తున్న ముసలితనం త్వరగా రాకుండా రక్షించటానికి చాలా బాగా ఫ్రూట్స్ ఉపయోగపడతాయి. అందుకని ఋషులు ప్రధానంగా అంతకాలం జీవించడానికి ప్రధానంగా ఫ్రూట్స్ మీద ఎక్కువ ఆధారపడతారు వాళ్ళు. అచ్చంగా ఫ్రూట్సే కాదు, కొన్ని తింట తింటారు విత్తనాలు, కానీ ఫ్రూట్ కూడా సగభాగం తినాలని లక్ష్యం పెట్టుకోండి. మీరు డబ్బుని పండ్లు కొనుక్కోవడానికి ఖర్చు పెట్టాలని ఒక నియమం పెట్టుకోండి. అస్సలు పండ్లు రేటు ఎంత పెరిగినా జీవితంలో పళ్ళు కొనుక్కోవడానికి వెనకాడకండి. అంత బాగా పండ్లు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాయి. రోజు అన్ని రకాల ఫ్రూట్స్ని ఇంట్లో టేబుల్ నిండా, టేబుల్ మీద అంతా కూడా రకరకాల ఫ్రూట్స్ బౌల్లో కనపడాల. అంతేగాని టేబుల్ మీద పచ్చడి సీసాలు, స్వీట్ డబ్బాలు, స్వీట్ ప్యాకెట్లు, ఫ్రిడ్జ్లు ఇవన్నీ కాదండి. ఫ్రూట్స్ కనపడాలి. మీ పిల్లలు మంచి చూస్తుంటే మంచి తింటారు, ఏవి కనపడితే అవి తింటారు. అందుకని ఇవే పెడుతుండండి, పిల్లలకు మంచి అలవాట్లు వస్తాయి. పిల్లలకు బాగా ముప్పై నలభై శాతం ఫ్రూట్స్ పెట్టండి, జ్యూస్ తాగించండి. మీరు కూడా తీసుకోండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.